జూబ్లీ హిల్స్ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణం బాధాకరం.
హలో అన్నా, మధుసూదనాచారి మాట్లాడుతున్నా.
గడచిన నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో, ప్రజా జీవితంలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి దివంగత మాగంటి గోపీనాథ్ గారు.
మధుసూదనాచారి
వ్యక్తిగతంగా వారు రాజకీయాల్లోకి వచ్చినటువంటి తొలినాళ్ల నుండి ఇప్పటి వరకు దాదాపు నలభై రెండు నలభై మూడు సంవత్సరాలుగా వారితో నాకు వ్యక్తిగతమైనటువంటి అనుబంధం ఉంది.
వేరే పోటీ వస్తుందా లేదా అంటున్నాను. మధుసూదనాచారి అని చెప్తున్నా.
ఏ పార్టీలో ఉన్నా పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ప్రజా ప్రయోజనాల కోసం నిరంతరం పరితపించేటువంటి వ్యక్తిత్వం, నమ్మినటువంటి పార్టీ అభివృద్ధి కోసం, గెలిపించుకున్నటువంటి ప్రజల శ్రేయస్సు అభివృద్ధి కోసం నిరంతరం తపించేటువంటి గొప్ప వ్యక్తిత్వం వారి సొంతం.
ప్రేమే భయ్ మధుసూదనాచారి అని. వన్ త్రీనో ఫైవ్ నాకేం తెలుసు? కొనుక్కరావాలి సిగ్నల్. అడగన్నా సిగ్నల్ పంపించమంటారు.
జూబ్లీ హిల్స్ లాంటి నాటి ఆంధ్రప్రదేశ్, నేటి తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం జూబ్లీ హిల్స్. ఈ నియోజకవర్గం నుండి మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం అంటే వారి సేవానిరతికి, వారి పట్టుదలకు, వారి పనితీరుకు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు వారిని మూడు సార్లు గెలిపించుకోవడం, ఈ ప్రాంతాన్ని అపరూ అపురూపంగా అభివృద్ధి పరచడంలో వారి గణనీయమైనటువంటి పాత్ర.
చూడు, డాంగల్ కూడా ఆన్ చేసిన, అన్నీ ఆన్ చేసిన. లేదా? ఓకే.
మరి అటువంటి ప్రజాసేవకుల్ని ఈరోజు కోల్పోవడం బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు, అదేవిధంగా హైదరాబాద్ మహానగరానికి కూడా తీరని లోటు. వారి ఆత్మకు శాంతి కలగాలని నిజంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. యువకుడిగా అప్పుడప్పుడు.
మాగంటి గోపీనాథ్ గారు నాకు చాలా ఆత్మీయ మిత్రుడు. ఇప్పుడు కూడా అన్నయ్య అని ఆయన పిలిచేవాడు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా రామారావు గారి మీద ఉన్న అభిమానంతో మొత్తం ఆ రోజు నుంచి కూడా ఒక కార్యకర్తగా ఎంతో కాలం పార్టీలో నిలబడి, ఆ తర్వాత రామారావు గారు పోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో కూడా కలిసి ఎమ్మెల్యే కూడా చేసి, తర్వాత బీఆర్ఎస్ చేరి మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు ఓడిపోయిన తర్వాత ఆయన ఎమ్మెల్యే ఉన్నారు. చిన్న వయసులో ఆయన చనిపోతారని ఎవరూ మధ్యలో ఒకసారి కనపడినప్పుడు కూడా ఏంటి గోపి సన్నబడ్డామంటే కొంచెం స్వభావం లేదండి అన్నాడు. కానీ ప్రాణాంతకం అవుతుందని ఎవరు ఊహించరు. మంచి వ్యక్తి, ఎప్పుడు సౌ సౌమ్యంగా ఉంటాడు. అందులో నేను ఎమ్మెల్యేని లేకపోతే అని చెప్పి ఎప్పుడు ఓవర్గా మాట్లాడటం కానీ, గర్వంగా మాట్లాడటం కానీ ఎప్పుడు చేసేవాడు కాదు. మా సినిమా ఇండస్ట్రీలో కూడా సినిమాలు కూడా అన్ని రకాలుగా కూడా మాకు ఆప్తమిత్రుడు. బంధుత్వం అయితే కొంచెం దూర బంధుత్వం అయినా ఆయనది మాకంటే మాది మాకంటే ఒకే ఇంటి అయితే మేము వాళ్ళు అట్లా జరిగినందుకు చాలా బాధపడుతూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకి, అభిమానులకి అందరికీ కూడా నా సానుభూతిని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారి మృతి పార్టీకి తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి ధైర్యం ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఈ సమయంలో మరి వారికి అండగా మొత్తం బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా వారు సేవ చేసినటువంటి కార్యకర్తలు అందరూ కూడా నిలబడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢంగా నా సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.